విద్యార్థులకు భోజనం పెట్టని కేజీబీవీ పాఠశాల యాజమాన్యం హాస్టల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. నిర్మల్ జిల్లా nivas news. మా పిల్లలకు తిండి పెట్టడం లేదని ఆరోపిస్తూ కేజీబీవీ పాఠశాల హాస్టల్ ముందు తల్లిదండ్రులు నిరసన తెలిపిన ఘటన నిర్మల్ జిల్లాలో ఈరోజు చోటు చేసుకుంది. దిలావర్పూర్ మండల కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహంలో భోజనం సరిగా లేదని బాలికలు ఇంటికి వెళ్లారు. వసతి గృహంలో భోజనాలు సరిగ్గా పెట్టడం లేదని, అన్నంలో పురుగులు వస్తున్నాయని, సమయానికి అన్నం పెట్టడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దీంతో తల్లిదండ్రులు వచ్చి వసతి గృహం వద్ద ఆందోళన చేస్తూ తమ తమ పిల్లలను ఇంటికి తీసుకెళ్లారు. 350 మంది విద్యార్థులు ఉన్న వసతి గృహం నుండి దాదాపు 250 మంది విద్యార్థులు ఇంటికి వెళ్లిపోయారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ పాఠశాల ఉపాధ్యాయులు సమ్మెలో ఉండటంతో తాత్కాలికంగా విధులు నిర్వహిస్తున్న అధ్యాపకులు ఈ విషయంపై దృష్టి పెట్టకపోవడం వల్ల అన్నంలో పురుగులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై కేజీబీవీ ప్రధాన అధ్యాపకురాలని వివరణ కోరగా గత 15 రోజుల నుండి సమగ్ర శిక్షణ అభియాన్ ఉద్యోగులందరూ ఆందోళన చేస్తుండటంతో తాము విధులకు హాజరు కాకపోయామని, బోధన బోధనేతర సిబ్బంది సమ్మెలో పాల్గొంటున్నారని అన్నారు.
కానీ కొంచెం బయట అరే ఇప్పుడు పేరెంట్స్ అప్పటి నుంచి గడబడి చేస్తున్నారు. మరి వాళ్ళని పంపిద్దాం, చీకటి అవుతున్నది. మీరు ఇంకా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ.
దిలార్పూర్ వచ్చిన, సరేనా? నేను ఎమర్జెన్సీకి వార్త గురించి వచ్చింది.